ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలతో ఇల్లు కట్టుకున్నారో, ఇది అలాగే ఇల్లు కట్టుకోకపోయినా వాళ్ళందరికీ కూడా గత ప్రభుత్వంలో వచ్చిన ఇళ్ల పట్టాలపై, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం అయితే జరిగింది. ఈ అప్డేట్ మాత్రం ఖచ్చితంగా కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో పట్టాలు పొంది ఉన్నారు అంటే మీరు సగం కట్టుకుని అలానే కట్టుకోకపోయినా మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇది చాలా శుభవార్తనైతే నేను మీకు చెప్తాను. ఎవరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకుని ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావటం అయితే జరిగింది. చాలామంది ఇల్లు లేక వీళ్ళకి ఎట్లా అప్లై చేసుకోవాలి, ఇళ్ళని కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు. అలాగే దీనికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. ఎవరైతే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారో, గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు అయితే తీసుకుని ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి ఇన్ఫర్మేషన్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలపై వచ్చిన ముఖ్యమైన అప్డేట్ ఏంటో చెప్తాను. చాలామంది ఇల్లు పూర్తిగా కట్టేశారు, వాళ్ళందరికీ కూడా నో ప్రాబ్లం అండి. వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండొచ్చు. వాళ్ళకి సంబంధించి ఎట్లాంటి అప్డేట్ అనేది లేదు. ఇల్లు పూర్తిగా కట్టేసిన వాళ్ళకి ఇది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు పట్టాల మీద ఎవరైతే పూర్తిగా ఇల్లు ఎవరైతే కట్టేశారో వాళ్లకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు, అప్డేట్ కూడా లేదు. మీరైతే హ్యాపీగా ఇంట్లో ఉండొచ్చు. నెక్స్ట్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సగం కట్టిన ఇళ్లను ఆపేసి ఉన్నారో వారందరూ కూడా చాలా అంటే చాలా ముఖ్యమైన శుభవార్త అయితే వచ్చింది. నిజంగా ఈ విషయంలో ఎవరైతే సగం కట్టి ఆపేశారో వారందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే వచ్చారు. మళ్ళీ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో సగం కట్టిన ఇల్లు అన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. ఆ ఇళ్ళను అసలు పట్టించుకోలేదు, అలానే వదిలేశారు. వాళ్ళ కష్టంతోనే వాళ్ళ డబ్బులతోనే వాళ్ళైతే కట్టేసుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ఒక మాట అయితే ఇవ్వటం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే సగం కట్టుకొని ఆపేశారో వారందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మీరు ఆ ఇళ్ళన్నింటినీ కూడా సగం కట్టి ఆపిన ఇల్లుని అన్నిటినీ కూడా కొనసాగించవచ్చునని చెప్పటం అయితే జరిగింది. అయితే దీనికి మీరు కేవలం దీనికి మీకు ఐదు నెలలు మాత్రమే టైం అనేది ఇచ్చారు. ఈ ఐదు నెలల లోపల కట్టుకుంటే మీకు రావాల్సిన బిల్లులు మొత్తం కూడా పడిపోతాయి. ఒకవేళ మీరు ఈ ఐదు నెలల లోపల కట్టకపోతే తర్వాత మీకు జనవరి నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి, గమనించాల్సిన విషయం ఇది. ఎవరైనా సగం కట్టుకొని ఆపేస్తే మీరు ఖచ్చితంగా ఇమీడియట్గా మీరు వెంటనే కట్టుకోవటం స్టార్ట్ చేయండి. మిమ్మల్ని ఎవరు ఏమీ అనరు. మీరు ఒక్కసారి ఏఈ ఉంటారు కదా, హౌస్కు సంబంధించి సచివాలయంలో వాళ్ళని మీరు కన్సల్ట్ అయ్యి మీ దగ్గర డబ్బులు ఉంటే రేపు కట్టుకుంటామని చెప్పేసి మీరైతే స్టార్ట్ చేయండి. మీరు కట్టే దాన్ని బట్టి మీకు బిల్లులు అయితే పడుతూ ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా సిమెంట్ మీకు వంద బస్తాలు అయితే వారు అంతవరకు అయితే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా పొదుపులో మీకు సున్నా వడ్డీతో యాభై వేల వరకు పొదుపులో కూడా మీరు మీరు పొదుపులో కనుక ఉన్నట్లయితే, అలానే డ్వాక్రా గ్రూపుల్లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అయితే మీకు డ్వాక్రా గ్రూపుల ద్వారా మీకు యాభై వేల రూపాయలు అనేది సున్నా వడ్డీతో అయితే ఇస్తారు. అయితే మనం ఎవరి దగ్గర అయినా తీసుకుంటే దాన్ని ఖచ్చితంగా కూడా ప్రతిసారి కూడా కడుతూ ఉండాల్సి వస్తుంది. కానీ పొదుపులో మీరు ఒక నెల ఉన్నా లేకపోయినా కట్టుకుంటూ ఉండొచ్చు. ఎవరైనా సగం కట్టి ఆపేసిన వాళ్ళు ఉన్నట్లయితే మీరు రేపే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మీ హౌస్కు సంబంధించి ఏ ఏం ఉంటుందో అవన్నీ కూడా ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది. అవన్నీ ఎన్ని రోజులు మీరు కడుతూ ఉంటే మీ ఇల్లును చూడటానికి వస్తూ ఉంటారు, అలానే ఫోటోలు కూడా తీసుకుంటూ ఉంటారు. వాళ్ళని కన్సల్ట్ అయ్యి మేము ఇల్లు స్టార్ట్ చేస్తున్నామని చెప్పండి, మీకు మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా పడతాయి. ఒకవేళ మా దగ్గర డబ్బులు లేవు, ఏం చేస్తాం ఆపేస్తాం అనుకుంటే ఆపేస్తే మాత్రం మీకైతే పాత ఇళ్లకు డిసెంబర్ నెల వరకే ఉంది. జనవరి నెల వస్తే కొత్త సంవత్సరం నుంచి అయితే మాత్రం ఒక్క బిల్లు ఒక్క రూపాయి కూడా మీకు రాదు. దీనికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అన్నమాట ఇది. ఎవరైనా మీకు లక్షన్నర ఏదైనా యాభై వేలైనా ముప్పై వేలైనా ఏదైనా ఊరికే ఇవ్వరు, కానీ ప్రభుత్వం నుంచి అయితే వస్తుంది. అదే మనం సొంతంగా మనం కట్టుకోవాలనుకుంటే కష్టం కాబట్టి అందుకని చెప్పి ఈ అప్డేట్ అయితే చెప్తున్నాను. అలాగే చాలామంది ఇళ్ల పట్టాలు తీసుకున్నారు, ఇల్లు మాత్రం కట్టుకోలేదు. వాళ్ళకైతే అద్దిరిపోయే శుభవార్త. మనకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక సెంటు స్థలం కదా ఇచ్చింది, కానీ ఈ ప్రభుత్వంలో మూడు సెంట్ల స్థలం అయితే ఇస్తున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే అనగా మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకైతే రెండు సెంట్లు అని చెప్పారు. కానీ గత ప్రభుత్వంలో ఒక సెంట్ అయితే ఇచ్చారు. వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోకుండా వదిలేశారు కదా, వాళ్ళందరికీ కూడా నాలుగు లక్షలు అయితే ఇస్తారు. అంటే మనకి గత ప్రభుత్వంలో మనకు లక్ష ఎనభై వేలు అనేది ఇల్లులు కట్టుకోవడానికి ఉన్న వాళ్ళకు ఇప్పుడు మళ్ళీ కూడా నాలుగు లక్షలు అయితే ఇస్తారు. అయితే ఇప్పుడు మీరు ఇల్లులు ఎప్పటి నుంచి కట్టుకోవాలి ఏంటి అనేది చెప్తాను. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చాలామంది కొత్తగా ఇల్లుకు అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారు కదా, దానికి సంబంధించి మనకైతే ముఖ్యమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. మీకు ఇల్లు కట్టుకోవటానికి ఈ సంవత్సరంలో లేదు. నెక్స్ట్ మనం ఈ పాత ఇల్లు డిసెంబర్ వరకు రన్ అవుతూ ఉంటాయి, అవి పూర్తి చేసి నెక్స్ట్ అయిపోతాయి. అలానే అవ్వకపోయినా కూడా జనవరి నుంచి అయితే మీకైతే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా జనవరి ఫిబ్రవరి నుంచి వాళ్ళకి ఇళ్లకు సంబంధించి స్టార్ట్ అనేది చేస్తారు. అయితే మనకు జనవరి నెల లోపల సైట్ అనేది ఓపెన్ చేస్తే ఈ లోపలే మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ సైట్ అనేది ఓపెన్ చేయకపోతే ఆ అప్డేట్ కూడా నేనైతే నేను మీకు చెప్తాను. జనవరి తర్వాత అప్లై చేసుకోవచ్చు. ఈ మంత్లో అయితే ఎలాంటి అప్లై అయితే చేసుకోవటానికి ఏమీ అప్డేట్ అయితే లేదు. ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ సంవత్సరం తర్వాతే మనకు ఈ టాపిక్ అయితే ఈ సంవత్సరం అయితే లేదు. ఇదే ముఖ్యమైన అప్డేట్. ఏమో అప్లై చేసుకోవడానికి మాత్రం సైట్ అనేది ఓపెన్ చేస్తే వెంటనే నేను చెప్తాను, మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ దీన్ని మాత్రం స్టార్ట్ చేసేది మాత్రం నెక్స్ట్ ఇయర్ మాత్రమే. గత ప్రభుత్వంలో ఇల్లు అనేది కట్టుకుని వాళ్ళకు నాలుగు లక్షలు అయితే ఇస్తారని చెప్పాను కదా, వాళ్ళైతే ఏమీ అప్లై చేసుకునే అవసరం లేదు. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు వీళ్ళకి మాత్రం డబ్బులు అయితే ఇస్తారు కదా, వాళ్ళు శాంక్షన్ అయిన తర్వాత దాంతో పాటుగానే గత ప్రభుత్వంలో కట్టని వాళ్ళకు కూడా నాలుగు లక్షలు అనేది మీరు స్టార్ట్ చేసిన తర్వాత ఇస్తారు. అది కూడా మీరు ఎలా స్టార్ట్ చేయాలి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి అనేది ప్రభుత్వం సచివాలయం వాళ్ళు మీకు కాల్ చేసి మరీ చెప్తారు. ఇదన్నమాట కట్టిన వాళ్ళ గురించి, ఇల్లు కట్టాల్సిన వాళ్ళ గురించి, అప్లై చేసుకోవాలన్న వాళ్ళ ముగ్గురు గురించి అయితే నేను క్లియర్గా అనేది క్లారిటీగా అనేది చెప్పేశాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.